Hello everyone, welcome back to Prashanthi food recipes. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారో? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండాకాలం ఎంతో చలవ చేసే రెసిపీ అండి, సల్లచారు అండి. ఇది మేము చిన్న ఉన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళండి. మా అమ్మ అయితే ఏదైనా కూరగాయలు లేనప్పుడు ఈవినింగ్ టైము వాళ్ళ పనికి వెళ్ళి వస్తారు కదా, అప్పుడు ఉక్క లేకపోతే ఇలా చేసి పెట్టేదంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేయండి, మీరు ఎప్పుడు చేసే ప్రాసెస్ కాకుండా వీడియోలోకి వచ్చేసేయండి. దీనికోసం నేను ఇలా ఒక బౌల్ తీసుకొని దీని ఇక్కడ 2 కప్పుల పెరుగు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంట్లో తోడుపెట్టింది తీసుకోండి. మేము సిటీలో ఉంటాం కాబట్టి ఇక్కడ పాలు అనేది దొరకవు. మేము ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ పాలతోనే ప్రిపేర్ చేసుకుంటామండి. ఇక్కడ 2 కప్పులకి 1 కప్పు వాటర్ తీసుకోండి. మరి ఎక్కువ వాటర్ తీసుకుంటే మనం ఇలా గిలకరిచ్చేటప్పుడు వాటర్ ఎక్కువ ఉంటే రాదండి. ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని వీడియోలు చూపిస్తున్నాను. ఇలా బీకర్ తీసుకోండి. బీకర్ తీసుకొని పెరుగు మొత్తాన్ని చిలికించుకోండి. చూడండి, వీడియోలు చూపిస్తాను. మొత్తం చిలికినాక దీంట్లో ఇంకో కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. మీరు ఇక్కడ వాటర్ అనేది మీకు నచ్చిన విధంగా యాడ్ చేసుకోవాలి. కొంతమందికి చిక్కగా ఉంటే ఇష్టం, కొంతమంది పలసా ఉంటే ఇష్టం కదా. మేమైతే ఇక్కడ మీడియం చేసాను, అంత పలసా చేయలే, అంత చిక్కా చేయలే. తర్వాత దీంట్లోకి ఒక చిన్న సైజు ఆనియన్ ఇలా కట్ చేసేసుకోండి. తర్వాత కొంచెం కారం, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కారం అనేది ఇక్కడ పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి. ఇక్కడ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళొకసారి బీకర్తో ఇలా చేసుకోండి. కారం కొంతమందికి నచ్చదండి, కారం స్కిప్ చేసుకోవచ్చు. పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వేస్తే ఒక టేస్ట్ బాగుంటుందండి, వేయకపోతే ఇంకో టేస్ట్ కొంచెం సప్పగా ఉంటుంది, మీ ఇష్టం అండి అది. తర్వాత పోపు పెట్టుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత పోపు గింజలు 2 ఎండుమిరపకాయలు, 2 నుంచి 3 పచ్చిమిరపకాయలని కట్ చేసి పెట్టుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయినాక పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేది ఇలా ఆయిల్లో యాడ్ చేస్తూ ఫ్రై చేసుకున్న తర్వాత మనం తినేటప్పుడు తినండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇవి కొంచెం ఫ్రై అయినాక దీంట్లోనే కొంచెం ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఆనియన్స్ అనేది ఎక్కువ ఫ్రై కానివ్వద్దు, లైట్గా ఫ్రై కానివ్వాలి. చూడండి, ఇలా కొంచెం ఫ్రై అయినాక దీంట్లోకి కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం చేసే పోపు అనేది ఎక్కువ ఫ్రై కావద్దు, లైట్గా ఫ్రై కావాలి. ఎక్కువ ఫ్రై అయిందనుకో టేస్ట్ బాగోదండి. ఇలా లైట్గా ఫ్రై అయినాక దీంట్లోకి చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఏం యాడ్ చేయలేదు, ఆ ఫ్లేవర్ మనం ఆనియన్స్ ఫ్లేవర్ మంచిగా తెలవాలని నేను ఆ ఫ్లేవర్ ఏం యాడ్ చేయలేదు. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు అనేది దీంట్లో వేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం పోపు పెట్టిన గిన్నెలో కొంచెం పోపు మనం ప్రిపేర్ చేసింది ఏదైనా పప్పు అయినా ఏదైనా యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది సూపర్ వస్తుందండి.
చాలా ఈజీగా ఉంది ప్రాసెస్, తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో ఏం కూరగాయలు లేకపోతే ఇలా చేసుకొని తినండి. ఎంత అంటే ఎంత అన్నమైనా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇలా చల్లగా ఉన్న అన్నంతో తినండి, సూపర్ ఉంటుంది టేస్ట్. మీరు ఇంకా ఎక్కువ ఇది ఒక 2 డేస్ స్టోర్ ఉండాలనుకుంటే ఇప్పుడు మనం పోపు పెట్టేసాం కదా, అదే పోపులో ఈ మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న పెరుగు మొత్తాన్ని వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే రేపటి వరకు కూడా ఉంటుందండి. ఈరోజు చేసుకుంటే రేపటి వరకు ఉంటుంది. నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you for watching.